శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం తెలుసుకుందాం కార్తీక మాసం విశిష్టత గురించి, అలాగే కార్తీక మాసంలో చేయాల్సిన వ్రతాల గురించి, అలాగే కార్తీక మాస పవిత్రత గురించి కూడా ఈరోజు తెలుసుకుందాం. కార్తీక మాసంలో చాలా మంది అనుకున్నట్టు మనం ఒక్క శివుణ్ణే కాదు విష్ణువుని కూడా ఇద్దరికి సంబంధించిన మాసం ఇది. హరిహరులకి సంబంధించినది ఇది. శివుణ్ణి విష్ణువుని ఇద్దరిని పూజించడానికి ఉపయోగకరమైన అద్భుతమైన మాసం ఇది. అదేవిధంగా ఈ మాసంలో శివుడికి అభిషేకాలు చేయాలి, విష్ణుమూర్తి దర్శనం చేసుకోవాలి, విష్ణు ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి, శివాలయాలకు వెళ్ళి అభిషేకం చేసుకోవాలి, లేదా ఇంట్లో కానీ అభిషేకాలు చేసుకోవాలన్నమాట. అద్భుతమైన ఈ మాసం గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా కార్తీక పురాణ విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. కార్తీక పురాణం అన్నది కార్తీక మాసం యొక్క విశిష్టతను, అలాగే పూజలను, ఆచరించవలసిన వ్రతాలను గురించి తెలియజేసే, ధర్మాలను తెలియజేసే ఒక సంవత్సరంలోని అన్ని మాసాల కన్నా ఒక పవిత్రమైనది, ఒక ముఖ్యమైనది అని మన పుణ్యప్రదమైనదని మనకి తెలుసు. ఈ మాసం శివకేశవులు అంటే విష్ణువుకి శివుడికి ఇద్దరికి ప్రీతికరమైన మాసంగా చెప్పబడింది మన పురాణం. అదేవిధంగా వ్యాస మహర్షి ఒక విషయం చాలా అద్భుతంగా చెప్పారు. నా కార్తీక సమో మాస అంటే కార్తీక మాసం లాంటి ఒక మాసం, గొప్పదైన మాసం మరొకటి లేదు అని చెప్పి వ్యాస మహర్షి తన కావ్యాలు ప్రారంభించేటప్పుడు స్కంద పురాణంలో కానీ పద్మ పురాణంలో కానీ తెలియజేశారు. కార్తీక మాస విశిష్టత గురించి మనకి పద్మ పురాణంలోని అలాగే స్కంద పురాణంలోని ఒక ఖండమే ఏకంగా తెలియజేయబడి ఉంది. స్కంద పురాణం ప్రకారం రాజఋషి అయిన వశిష్ఠుడు జనక మహారాజుకి ఈ కార్తీక విశిష్టత గురించి అలాగే కార్తీక వ్రత మహత్యం గురించి కూడా తెలియజేశారు. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామకి ఈ కార్తీక మాస విశిష్టత గురించి, ఆ వ్రత విధానం గురించి అన్నీ కూడా పద్మ పురాణంలో తెలియజేశారు. కార్తీక పురాణంలో ముఖ్యంగా 30 రోజులకి, ఈ నెల రోజులకి సరిపడిన 30 అధ్యాయాలు ఉంటాయి. ఈ 30 అధ్యాయాలను కూడా ప్రతి రోజుకొకటిగా మనం పారాయణ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు. ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక స్నానము, దీపాలు, అలాగే వ్రతాలు, పూజలు, అభిషేకాలు, తులసి పూజ, శివలింగార్చన, విష్ణార్చన, కార్తీక సోమవార వ్రతం, కార్తీక పురాణము, మహాభారతము, రామాయణం ఇటువంటి పురాణాలు పఠ ఇవన్నీ కూడా ముఖ్యమైనవిగా మనకి చెప్పబడినవి. అదేవిధంగా కార్తీక స్నానము అంటే సూర్యోదయానికి ముందే లేచి నదీ స్నానము కానీ లేదా మన ఇంటి దగ్గర ఉన్న బావి దగ్గర స్నానం కానీ, అదేవిధంగా మన తులసి కోట దగ్గర ఉన్న స్నానం కానీ చేయడాన్ని కార్తీక స్నానము అని. ఇలా స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదమైనదే. అదేవిధంగా దీపం వెలిగించడం, అలాగే దీపం వెలిగించడం, తులసి కోట దగ్గర పెట్టడం, లేదా దీపదానాలు చేయడం, కోవిల్లో దీపాలు వెలిగించడం, అదేవిధంగా రావి చెట్టు కింద కానీ, అలాగే ఉసిరి చెట్టు దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ కొంచెం దూరంలో దీపాలు వెలిగించాలి. చెట్టు కాలిపోయినట్టు కాదు, కొంచెం దూరంగా ఉండి దీపాలు కొంచెం దూరంగా, మొదలకి దూరంగా దీపాలు వెలిగించాలి. చెట్టు కింద వెలిగించాలి, చెట్టు మొదల్లో వెలిగించకూడదు. ఈ విధంగా చేయడం మనకి యమలోకంలో శిక్షలు తగ్గించడానికి, మనం వెళ్ళే మార్గాన్ని చూపెట్టడానికి దీపదానాలు అన్నవి, దీప ప్రజ్వలన అన్నది చాలా ఉపయోగకరంగా. ఆకాశ దీపాలు పెట్టడం కూడా ఈ కాలంలో గొప్ప ఆచారంగా ఉంది. ఈ తులసి పూజ చేయడం విష్ణుమూర్తి చాలా ప్రీతికరమైనది కాబట్టి తులసి పూజ చేస్తే విష్ణువు మనకి అన్నీ ఇస్తాడు. అదేవిధంగా విష్ణువుకి ప్రీతికరంగా ఈ కాలంలో అదే ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. అలాగే దాన్ని చిలుకల ద్వాదశి అని కూడా అంటారు. ఈ ద్వాదశి నాడు స్వామివారికి తులసి అర్చన చేయడం, అదేవిధంగా ఈ మాసం అంతా విష్ణు ఆలయంకి వెళ్ళి తులసి పత్రి ఇచ్చి పూజ చేయించుకోవడం మనకున్న సకల దోషాలని తొలగిస్తాయి. ఇంకా శివలింగార్చన, విష్ణు సహస్రనామార్చన. విష్ణు సహస్రనామం అంటే సాక్షాత్తు ఆ భీష్ముడే మనకి సహస్రనామాన్ని తెలియజేశారు. స్వామివారి యొక్క సహస్రనామం విష్ణుమూర్తివి. ఈ సహస్రనామంతో విష్ణువుకి అర్చన చేయడం, శివుడికి అభిషేకం చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. పుణ్యలోకాలను మనం కైలాసం కానీ అలాగే విష్ణులోకం కానీ చేరుకోవడానికి ఒక ఉత్తమం. అదేవిధంగా కార్తీక వ్రతం అంటే ఇవి 2-3 రకాలుగా ఉంటాయి. ఒకటి సోమవారం నాడు చేసే వ్రతం. ప్రతి సోమవారం కార్తీక సోమవారం, ప్రతి మాసము ప్రతి సోమవారం 4-5 సోమవారాలు వస్తాయి. ఈ 4-5 సోమవారాలు చేసే వ్రతాన్ని కార్తీక సోమవార వ్రతం అంటారు, లేదా ఉపవాస దీక్షలు అంటారు. లేదా ఈ నెల మొత్తం చేసిందా అంటే తెల్లవారు భోంచేయకుండా సాయం సంధ్య వేళల్లో భోంచేయడం, అదే సాయంకాలం చుక్కను చూసి భోంచేయడం, లేదా తులసి నీళ్ళు తాగడం, ఇలాంటివి చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెల అంతా కూడా మనం ఎటువంటి మాంస భక్ష్యాలకు తినకుండా శుచి అయిన శ్రేష్టమైన ఆహారాన్ని తీసుకొని నియమ నిష్టలతో ఉండాలి. నియమము అంటే ఏం లేదు, తెల్లవారు భోజనం చేస్తే రాత్రి భోజనం చేయకూడదు, రాత్రి భోజనం చేస్తే తెల్లవారు భోజనం చేయకూడదు. ఈ విధంగా మనం పాటిస్తే మనకి ఆరోగ్యము, అదే విధంగా ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షం. ఇంకా కార్తీక సోమవార వ్రతం. ఈ వ్రతం చేయడం అంటే తెల్లవారు లేచి స్నానాలు చేయడం, జపాలు చేయడం, స్వామివారికి అర్చనలు చేయడం, అదే విధంగా స్వామివారి ప్రీతికరంగా అన్నదానం కానీ, అదేవిధంగా వస్త్రదానం కానీ, దానాలు చేయడం, దీపదానం కానీ చేయడం వల్ల మనకి పుణ్య ఫలితాలు అన్నవి కూడా శీఘ్రంగా వేరంగా. ఇక పురాణ శ్రవణం, పారాయణం రెండూ ఉంటాయి. అంటే మనం చదవలేకపోతే మనకి టీవీలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా వచ్చినవి మనం వినడం, లేదా ఎవరైనా చెప్తుంటే అక్కడికి వెళ్ళి వినడం గట్రా చేయాలి. లేదా మనం సొంతంగా రామాయణం, మహాభారతం, కార్తీక పురాణం, స్కంద పురాణం, పద్మ పురాణం, బ్రహ్మ పురాణం, వైవస్వత పురాణం ఇలాంటి పురాణాలన్నింటిలో ఏదో ఒకటి చదువుకోవడం అనేది చాలా ఉత్తమమైనది. పుణ్య ఫలితాలను మనకి ఇవ్వడానికి దోహ. ఈ విధంగా మనం ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా ఆచరిస్తే మనకి పుణ్యగతులు వస్తాయి. మనం చేసిన కొన్ని పాపాలైనా క్షీణిస్తాయి. అలాగే మనకి పుణ్యలోకాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. అయితే విష్ణులోకం, వైకుంఠం లేదా కైలాసం ఈ రెండిట్లో ఎక్కడికైనా వెళ్ళడానికి అవకాశం వస్తుంది. మనం చేసుకున్న పుణ్యం బట్టి మనకు ఆ లోకాల్లో మనకు ఉంటుంది. ఏదైనా సరే మనం యముడి నుంచి మనకి ఈ కాలంలో శిక్ష తగ్గించుకుందికి యముడి యొక్క కోర కొంచెం బయటకు వచ్చి ఉంటుంది కాబట్టి దానివల్ల ఎక్కువగా ఈ కాలంలో యాక్సిడెంట్లు అలాగే మరణాలు సంభవిస్తే అలాంటివన్నీ మనకి సంభవించకుండా అపమృత్యు దోషాలన్నీ తొలగాలి అంటే ఈ కార్తీక మాస నియమ దీక్ష పెట్టుకొని నియమంగా మనం అన్నీ చేసుకుంటే మనకి ఆ దోషాలన్నీ తొలగి అద్భుతమైన ఫలితాలు వచ్చి పుణ్యఫలాన్ని మనకి ఎక్కువగా అందిస్తుంది. కాబట్టి కార్తీక మాసం అన్నది అన్ని మాసాల కన్నా చాలా ఉత్తమమైన మాసం. శివకేశవులకి ఇద్దరికి ప్రీతికరమైన మాసం. ఇద్దరిని పూజించవచ్చు. శివాలయంలో అభిషేకం, విష్ణువు దగ్గర సహస్రార్చన, లేకపోతే విష్ణువు యొక్క పురాణం చదువుకోవడం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట. కార్తీక పురాణం చదువుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తుంటాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శివకేశవాయ నమః.